ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనలు ఐదో అధ్యాయము మొదటి కొన్ని వచనాల ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యెహోవా దేవునికి కీర్తనాకారుడు అయిన దావీదు ఈ విధంగా విజ్ఞాపన లేదా తన ఆశ, తన యొక్క మనవిని తెలియచేస్తూ ఉన్నాడు. ఏమి ఆ మనవి అనేదే కదా మన యొక్క సమస్య. ఇక్కడ ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మనకు ఏమైతే ప్రభుని అడగాలని ఆశ కలిగి ఉన్నామో ఆ ఆశను ప్రభు వద్ద చెప్పుకొనుట, అడుగుట, మనవి చేయుట, మొర్రపెట్టుకొనుట, ప్రార్థించుట అనే అనేక అంశాలు ఉన్నాయి. ఇక్కడ ఈ భక్తుడైతే నా మాటలు చెవిని పెట్టుము. తను ఏదో మాట్లాడుకోబోతూ ఉన్నాడు తన ప్రభువుతో. ఆ మాటలలో నా ధ్యానము ఏదైతే నీతో నీ వాక్యము గూర్చి ధ్యానం చేస్తూ ఉన్నానో ప్రభు, నా ధ్యానము మీద లక్ష్యముంచు, నీ మనస్సు హృదయమును తెరిచి నా మీద లక్ష్యముంచు అంటున్నాడు. Give ear to my words, O Lord, give ear. ఎందుకు ఈ మాట చెప్పాలి అంటే, ప్రభువుకు ఇష్టమైతేనే తన చెవిని పెడతాడు. ప్రభువుకి ఇష్టము లేకపోతే ఆయన వినడు. నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా మాటల మీద లక్ష్యముంచుము, నేను చెప్పుకొను మనవుల మీద నీ యొక్క చెవిని పెట్టు అని అంటున్నాడు. ప్రభుకి ఆ ఇష్టమైన మాటలు మనము ప్రార్థనలో ధ్యానములో వల్లించుచూ ఉన్నప్పుడు మన జ్ఞానము అపరిమితమైన తన యొక్క మన యొక్క సాహిత్యములను ప్రభువు వద్ద వల్లించకూడదు. అది దేవుడు చెవిని పెట్టడు, లక్ష్యముంచడు అని అర్థం.
అందువల్ల నా రాజా, నా దేవా, నా ఆర్త్వధ్వని నా ఆర్తధ్వని ఆలకించుము. నేను అరుచుకుంటూ గట్టి గట్టిగా ప్రార్థన చేస్తే ప్రభువు నా మనవి ఆలకిస్తాడా? అందువలన ఎంతో ఆర్తధ్వని చేస్తూ, అంగలారుస్తూ, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తున్నాడు దావీదు. అయితే నిన్నే ప్రార్థించుచున్నానయ్యా, నేను ఎవరికీ చెప్పుకుంటలేదు అని మరొకసారి ప్రభువు పాదాల దగ్గర మనవి చేస్తూ ఉన్నాడు. Hearken unto the voice of my cry, my King and my God, for unto thee will pray. Unto thee will I pray. నీ చెవి ఒగ్గు, నీ చెవి పెట్టి ఆలకించు, అనగా మనస్సు పెట్టు ప్రభువు నా ఆర్త్వ ఆర్తధ్వని మీద అని అర్థమిస్తూ ఉన్నది. ఇక్కడ ప్రభువుకు అయిష్టమైన కార్యములను మనము చేయుటలో అజాగ్రత్తగా మనము మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రభువు ఇష్టపడడు. అందువలన చాలా జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి, మనవి చేయాలి, వేడుకోవాలి. మూడవ వచనంలో యెహోవా ఉదయమున నా కంఠస్వరము. ఇప్పుడు పన్నెండు ఇరవై నిమిషాలైంది, ఇది ఉదయకాలం. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున దేవునికి ఇవ్వవలసిన ప్రాముఖ్యతను ఇస్తూ మన కంఠస్వరమును ఆయనకు వినిపింప చేస్తూ ఉన్నామా? ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. సిద్ధము చేసి కాచి ఉంచుట. ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన, ఏ ప్రార్థన చేయాలి, ఏమేమి మనవులు అడగాలి, దేని గురించి ప్రభు సన్నిధులు వివరించాలి, ఎవరి గురించి ప్రార్థించాలి, ఏ పరిస్థితులను గురించి నేను ప్రభువు సన్నిధిలో నేను ఆ మాటలను విన్నవించుకోవాలి అనే ఈ వచనము చాలా అద్భుతంగా ఉంది. నీకు వినబడును నా కంఠస్వరము, ఉదయమున నా కంఠస్వరము వినబడును యెహోవా దేవా. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును.
సిద్ధము చేసుకుంటున్నామా? సరి చేసుకొనుట సిద్ధపడుట అనగా ఒప్పుకొనుట, మన యొక్క తప్పిదములను, పాపములను, నిర్లక్ష్యతను, అవిధేయతను, అపరాధములను ఒప్పుకొనుట. వాటిని ఒప్పుకొని ప్రభు యొక్క రక్తధారల ద్వారా కడగబడుట. వాటి నుంచి విముక్తి చెందిన తర్వాత మన ప్రార్థన ఆయన సన్నిధికి వినబడుతుంది. కాబట్టి సిద్ధం చేసుకొని నా యొక్క మనవులు, నేను చేయవలసిన ప్రతి అంశమును నేను లిస్టు పెట్టుకొని కాచి ఉంటాను. ఎంత బేగ తెల్లవారుతుందా, ఎంత బేగే మనవి చేస్తానా. నా ప్రియులారా, ఇప్పటి వరకు ఎంతో అలసిపోయాను. ఇప్పుడే వచ్చి కొంచెం ఆహారం తీసుకొని నేను సిద్ధముతో ప్రభు సన్నిధికి వచ్చి ఉన్నాను. ప్రభువే నాకు శక్తినివ్వాలి, ప్రభువే నాకు నడిపించాలి అన్న ఆశతో ధైర్యం చేసుకొని దేవుని యొక్క వాక్యము, ఈ ధ్యానము ప్రభు సన్నిధిలో ఉంచుటకై ప్రభు కొరకు ఆశపడి వచ్చి ఉన్నాను. హల్లెలూయా. My voice shall thou hear in the morning, O Lord, in the morning will I direct my prayers unto thee and will look up. నీ వైపు చూస్తాను, నా ప్రార్థన సిద్ధము చేసి నీ సన్నిధిలో పెట్టి నీ వైపు తేరి ఆశతో చూస్తాను. హల్లెలూయా. ఎందుకు ఈ విధంగా ఈ వచనాలు ఇలాగ మాట్లాడుతున్నాయి మనతో అనగా, నీవు దుష్టత్వమును చూచి ఆనందించువాడవు కావు, ఆనందించు దేవుడవు కావు. దుష్టత్వము, పాపములు, ఆ పాపముల లిస్టు ఎన్ని పేర్లు మీరు చెప్పినా, చిన్న పాపము, పెద్ద పాపము, చిన్న తప్పిదము, పెద్ద తప్పిదము, ఆ పాపము ఈ పాపము అని ఎన్ని చెప్పినా వాటి విషయంలో ఆయన చూసి ఆనందించేవాడు కాదు. మన దేవుడు చూసి ఆనందించేవాడు కాదు. పాపము చేయుచున్న వారి ఎడల చేస్తే చేసుకొని ఆ పాపము నాకెందుకు అని చూసి ఆనందించే దేవుడు కాదు.
చెడుతనము నాకు నీ యొద్ద చోటు లేదు. అట్టి పాపములు చేయుచు చెడుతనముతో ముందుకు సాగుతున్న అట్టి పాపముల చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. For thou art not a God that hath pleasure in wickedness, neither shall evil dwell with thee. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన దేవుని యొక్క వాక్యం. అబద్ధమాడు వారిని నీవు నశింపచేదువు. ఆరు ఆరో వచనం. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. Thou shalt destroy them that speak leasing. The Lord will abhor the bloody and deceitful man. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ మందిరములో ప్రవేశించెదను. కృపాతిశయమును బట్టి మందిరములో ప్రవేశించుట, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించేదా. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. ఈ రోజున మనం ఆలోచన చేయాల్సిన విషయం ఇదే. భయము భక్తితో పరిశుద్ధాలయము చుట్టూ తట్టు చూచి ప్రభువుని నమస్కరించుట, సాగిలపడుట, ఆ ప్రభువుని గౌరవించుకొనుట అనేది జరగాలి. నేనైతే అనగా దావీదు ప్రభు యొక్క కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. నీవు దేవుని మందిరమునకు ఏ విధంగా వెళ్ళాలని ఆశపడుతున్నావు? ఏ విధంగా సిద్ధపడి వెళ్ళాలనుకుంటున్నావు? ఏ విధంగా ఉదుకుకొని కడుగుకొని, ఏ విధంగా మన యొక్క అంతరంగమును శుభ్రపరచుకొని భద్రపరచుకొని ప్రభు సన్నిధిలో కనబడాలని మనము కుటుంబ సమేతముగా చేరనున్నాము ఆలోచన చేయాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. As for me, I will come into thy house in the multitude of thy mercy, and in thy fear will I worship toward the holy temple. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపించుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా దేవుని సన్నిధిలో నిన్ను ఆశ్రయించువారు, ప్రభువును ఆశ్రయించువారు అందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రభువును ఆశ్రయించువారు అందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. మనకు భద్రత, కాపుదల ప్రభు ఇవ్వాలి. అవునండి, వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నిత్యము ప్రభు వారిని కాపాడును, వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కాబట్టి దేవుని ఆశ్రయించు, నీకు సంతోషము కలుగుతుంది. నీవు వారిని కాపాడుదువు, వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఈ రోజున ఆలోచన చేద్దాము. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. హల్లెలూయా. నీతిమంతులను ఆయన ఆశీర్వదించువాడు. కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లాసింతురు. కేడముతో ఆ ప్రభు కప్పుతాడంట వారిని. కేడముతో కప్పడం అంటే అది ఎటువంటి మెటలు, ఎటువంటి మెటల్తో ఆ కేడము సిద్ధం చేశాడు? ఆ కేడము దయతో తయారు చేయబడిన కేడము. ఆ దయతో పైనుంచి కింది వరకు ఆయన కప్పుతాడంట. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. నీ నామమును ప్రేమించువారు. నువ్వు ప్రభువును ప్రేమిస్తున్నావా? యేసు నామమును ప్రేమించుచూ ఉన్నావా? ఆయన నీకు దేవుడుగా ఉన్నందుకు కృతజ్ఞత తెలియచేస్తున్నావా? సంతోషించుచూ ఉన్నావా? ఉల్లాసించుచు ఉత్సహించుచూ ఉన్నావా? ప్రభువును ప్రేమించు, నిన్ను గూర్చి వారు ఉల్లసింతురు. హల్లెలూయా. ప్రభువుని తమకు దేవుడుగా కలిగిన వారు ధన్యులు. వారు ప్రభు నామను బట్టి ఉల్లసిస్తారు. For thou, Lord, will bless the righteous. With favor will thou compass him as with a shield. The Lord will compass them who ever Righteous people, whoever rely upon the Lord, they will get blessings of the Lord, as His favor is upon them, and He will compass with His uh, grace like a shield. How great it is. May God bless this uh, wonderful, wonderful Psalm meditation of King David. Be a beloved child of God, and you will obtain the mercy. May the Lord bless you. Amen. Amen. Amen.